ప్లాస్టిక్ ను మన జీవితం నుండి దూరం చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో హోటల్ యజమానులకు స్టీల్ చాయ్ గ్లాసులు పంపిణీ చేశారు. హోటల్లో చాయ్ తాగినప్పుడు ప్లాస్టిక్ గ్లాసులో తాగటం ద్వారా అనారోగ్యాలకు గురవుతున్నామని, అందుకే హుస్నాబాద్ పట్టణంలోని అన్ని హోటళ్లకి స్టీల్ గ్లాసులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసేలా చొరవ తీసుకున్నారన్నారు. ప్రతి హోటల్కు వంద గ్లాసుల చొప్పున ఇచ్చామని, హుస్నాబాద్ టౌన్లో యాభై హోటళ్లు ఉన్నాయన్నారు. హోటళ్లలో స్టీల్ గ్లాసులు వాడి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నారు.
డిపిఓ గారు కొంత గతంలో కొన్ని కాన్స్టిట్యున్సీలలో స్టీల్ ప్లాంట్స్ ఓపెన్ చేసినటువంటి సందర్భంగా స్ఫూర్తి తీసుకొని ఈరోజు హుస్నాబాద్ లోపల నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్లో స్టీల్ గ్లాసులు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఇప్పుడే అక్కన్నపేటలో రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు హోటళ్లకు హోటళ్లకు వంద గ్లాసుల చొప్పున కార్యక్రమం పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినారు. ఇక్కడ యాభై హోటళ్ళు హుస్నాబాద్ టౌన్లో యాభై హోటళ్లకు వంద వంద గ్లాసుల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. హోటల్ యజమానులందరికీ విజ్ఞప్తి, దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసి కొంత కడగడం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంత వేడి నీళ్ళ చేసుకుంటే సరిపోతుంది. వేడి నీళ్ళ మెయింటైన్ చేస్తే కడగడం అనేటువంటి ఈజీ కాబట్టి ఆ యొక్క స్టీల్ గ్లాసులలో ఛాయ్ పోసినట్లయితే వాళ్ళ ఆరోగ్యం దీనికి ఒక చిన్న ఫ్లెక్సీ కూడా తయారు చేసి పెడతాం ప్రతి దగ్గర. స్టీల్ గ్లాసులే వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నిన్న ఉగాది పూట రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారి, ప్రముఖులందరికీ మట్టి పాత్రలు, గ్లాసులు, ఛాయ్ గ్లాసులు, వాటర్ మగ్గులు, దాంతో పాటుగా ఉగాది పచ్చడి కుండ అవన్నీ కూడా ఒక బాక్స్ రూపం లోపల శాలివాహన కార్పొరేషన్ సహకారంతో చాలా మంది అధికారులకు వాళ్ళందరూ కూడా నిన్న పంపిణీ చేశాం.